Now, this great string of survival is very powerful in the human being. The will for the human being to live and to propagate is tantamount. Now the will to survive means that you have got to agree with the laws and religion of your tribe, and if you do, then you will be protected. Then you will be protected. So there is in the human element a need to come together and socialize and to agree. There is in the need of the human element a need for leadership and law by which we become civilized and therefore become productive. This is the tantamount. ఇక్కడ చూడండి, పైనుండగా ఆత్మ చైతన్యాలం, ఆత్మ చైతన్యం దేహదారే మానవుడిగా కిందకు వచ్చింది. ఓకేనా? మానవుడున్నాడు, ఇటు ఆత్మ చైతన్యం ప్రకృతి ఇటువైపు ఉన్నాయి, ఇటువైపు మతం, మతం నుంచి పుట్టుకొచ్చిన సర్వైవల్ అనే ఒక గుణం, రిలీజియన్ అండ్ సర్వైవల్ ఒకవైపు. ఇప్పుడు ఏమైంది, మధ్యలో హ్యూమన్ బీయింగ్ ఉన్నాడు, ఇటువైపు ఏమో soul, the quest of soul, nature ఇటువైపు ఉన్నాయి. ఇటుకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఇటువైపు ఏమో రిలీజియను, సర్వైవల్. ఈ సర్వైవల్ అనేది ఎవరు నేర్పారు వీడికి? 4 కాలాల పాటు పిల్లా పాపలతో పశుపక్షాదులతో హాయిగా 3 పువ్వులు 6 కాయలు అన్నట్టుగా హాయిగా ఉంటే చాలు అన్నది మతం నుంచి వచ్చేసింది అతనికి. ఈ స్ట్రింగ్ ఎక్కడి నుంచి వచ్చింది? మతం నుంచి వచ్చిన బంధం అది. మతం మనిషిని బంధించింది అలా. అర్థమైంది? ఇప్పుడు క్యారెక్టర్స్ అన్నీ మధ్యలో హ్యూమన్ బీయింగ్, ఇటు ఆడి చాయిసెస్ ఏంటి? సత్యము, ఆత్మ చైతన్యము, ఆత్మ చైతన్యం యొక్క ఆకాంక్ష నెరవేర్చి తీరాలన్న పట్టుదలతో ఉన్న ప్రకృతి. ఈ రెండు కనిపించట్లా అతనికి. ఆత్మ కనిపించట్లా, ప్రకృతి కనిపించట్లా. నిగూఢంగా తరచి తరచి గురువు చూస్తే కనిపించింది. కానీ ఇటు కనిపిస్తుంది మతం, మంద మనస్తత్వం, మతం చెప్పిన ఆచార వ్యవహారాలు, మతం చెప్పి అందరూ నమ్ముతున్న నమ్మకాలు, ప్లస్ మతం నేర్పింది కదా, అరే నువ్వు బతుకు, నీ కుటుంబాన్ని బతికించు, ఆస్తిపాస్తులను పెంచుకో, చచ్చిపోయిన తర్వాత సంగతి దేవుడు ఎరుగురా, ముందు నువ్వు 4 కాలాల పాటు ఈ శరీరాన్ని రక్షించుకుని ఆరోగ్యంగా ఉండు, సుభిక్షంగా ఉండు. తను ఎలాగోలా బతకాలి, తాను, తన కుటుంబం, తన ఆస్తిపాస్తులు, తన మనవలు, ముని మనవలు, తన వంశం ఇవన్నీ సుభిక్షంగా ఉండాలని మతం నేర్పిన రాజీ పడే ధోరణి అది. ఒక చెంపన religion one side, religion and survival, the other side is soul, nature. Who is going to take the decision? The human being. Now the greatest string of survival is very powerful in the human being. ఆడు ముందు నా కుటుంబం నిలదొక్కుకోవాలి. నిజంగానే పసిపిల్ల పాల కోసం ఏడుస్తుంటే ఆడు ఇవన్నీ ఆలోచిస్తే ఎలా కుదురుద్ది సార్? నిజంగానే అదేమీ తప్పు కూడా కాదు. ఇప్పుడు వీడికి పెళ్ళి అవ్వకపోవటం అనేది వదిలేసేయండి, ప్రాబ్లం లేదు. అందరికీ పెళ్ళిళ్ళు అయిపోతుంటే వీడికి ఎట్టా ఉంటుంది? అది మనిషి, ఆ గోల ఈడి గోల ఈడి వేరే సార్. వీడికి లేకపోయినా తట్టుకోగలడు, కానీ పక్కనోడుకుంటే మాత్రం వీడు అసలు భరించలేడు. నిజంగానే కదా. అది మరణాంతర జీవితంలో మన వైభవం గురించి తెలిసినప్పుడు మాత్రం అది ఉండదు. మళ్ళీ what we are, ఇప్పుడు మనందరం మహారాజులమే, మనందరం మారువేషాల్లో ఉన్నాం. మారువేషాల్లో ఒకడు పేదవాడి వేషం వేస్తున్నాడు, ఒకడు కాస్త డబ్బున్నోడు వేషం వేస్తున్నాడు, ఒకడు గేదెలు తోలుకునేవాడు వేషం వేస్తున్నాడు అన్నప్పటికీ ఏదైనా వేషమే అని తెలుస్తుంది. మనందరం సిరి సంపదలు ఉన్నవాళ్ళమే అని తెలుస్తుంది. అది చెప్పినప్పుడు ఈ తారతమ్యాలు మాయమైపోతాయి. సో మనిషి పాపం బతికితే చాలు అనుకుంటాడండి పాపం. సో అందుకని మనిషిని అర్థం చేసుకున్నాడు ఆయన. ఆ నిర్దిష్టమైన క్షణంలో మానవుడి యొక్క బలహీనత ఎలా ఉంటుందో అర్థం చేసుకున్నాడు ఆయన. పాపం మనిషి కదా. Now this great string of survival is very powerful in human being. చాలా పవర్ఫుల్గా ఉంది సార్. ఏంటి ఇప్పుడు ఇవన్నీ వదిలేస్తే ఇటు సర్వైవల్ అటు సోల్. ఈజీగా చెప్పుకోవాలంటే ఏంటి, ఒక చెంపన ఆత్మ ఘోష, ఇంకో చెంపన 4 కాలాల పాటు నేను, నా కుటుంబం, నా గేదెలు అని కడుపు రగిలి అలా చెప్పాడు. గేదెలు, పాడ, వేటకెళ్ళి మాంసం తేవటం, వాళ్ళకి మీకు పెద్ద తేడా ఏముందిరా అని కసితో చెప్పాడు ఆయన. Now this great string of survival is very powerful in the human being. The will for the human being is to live. అంతే, ఆడికి ఒకటే. మరణాంతర జీవితంలో ఏం జరుగుద్దో తెలీదు. మొత్తం మన వాళ్ళందరూ అది నమ్ముతున్నారు, అందరూ బాగానే ఉన్నారు. ఏంటి, మన ఊరు వాళ్ళందరూ అది నమ్ముతున్నారు, మన జిల్లా వాళ్ళందరూ అది నమ్ముతున్నారు, మన రాష్ట్రం వాళ్ళందరూ అది నమ్మేస్తున్నారు. పిన్ని అది నష్టం, అది రైటో రాంగో నాకు తెలియదు పిన్ని, మా తాత అది నమ్మాడు, మా ముత్తాత అది నమ్మాడు, మన వాళ్ళు అందరూ అది నమ్మారు, అందరూ బాగానే ఉన్నారుగా, నష్టమేంటి? ఏంటి ఇప్పుడు నాకు నష్టం ఏంటి జరిగితే? The will for the human being is to live, to propagate.
హయ్యెస్ట్ ఇంపార్టెన్స్ దానికే ఇచ్చాడు. హయ్యెస్ట్ ప్రియారిటీ దేనికి ఇచ్చాడు? సర్వైవల్, అంతే. Now the will to survive means that you have to agree the laws and religion of your tribe. So నీవు 4 కాలాల పాటు గౌరవాస్పదమైన పదవిలో ఉండాలంటే, నీ కుటుంబం కూడా గౌరవాస్పదంగా భావింపబడాలంటే మతం నమ్మిందే నువ్వు నమ్మాలి, మతం ఆచరించమన్నదే నువ్వు ఆచరించాలి. మతం నమ్మిందే నమ్మాలి, మతం ఆచరించిందే నువ్వు ఆచరించాలి. And if you do, then you will be protected. అలా చేస్తే మతం నీకు కొమ్ము కాస్తుంది. మతం నీ వెనక పెద్ద మతం ఉంటుంది. నీ జోలికి ఎవడైనా వస్తే మతం ఊరుకోదు. Will be protected by the religion. మరి అదే కదా, కులం కానీ మతం కానీ రెండు సపోర్ట్ లేకపోవడం వల్ల నాకు ఇన్నేళ్ళు పట్టింది. ఈ రెండిట్లో ఎక్కడైనా రాజీ పడినా నాకు కొంత గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు. కులం, మతం, దేశం, ఈ మూడిట్లో ఏ కార్డు వేసినా సరే మనకి వచ్చేస్తుంది, సపోర్ట్ వచ్చేస్తుంది. ఈ మూడు లేవుగా మన soul, spirit, consciousness, truth, introspection ఎవడికి కావాలి? Life after life, coming out of the clutches of the cycle of reincarnation. వాళ్ళకి సైకిల్ కావాలి కానీ సైకిల్ ఆఫ్ రీఇన్కార్నేషన్ అనేది ఆడికెందుకు? So there is in the human element a need to come together and socialize and to agree. అంతే. మనిషి మనుగడ కోసం మతం చెప్పింది అందరూ నమ్మి సంయుక్తంగా ఒకే రకమైన నమ్మకాన్ని నమ్మటం, ఒకే రకమైన ఆలోచన ఆలోచించటం ఈడొక్కడ అవసరం కాదు, అందరి అవసరం. ఈడొక్కడ అవసరమే కాదు అది. అది మనుగడ సాగాలంటే ఆ మతం, ఆ మనిషి తన మనుగడ సాగించుకోవాలంటే అది అవసరం, అంతే. అది ట్రూత్ ఎలా డిస్ట్రాయ్ అయిపోయిందో చెప్తున్నాడు. అంత బ్యూటిఫుల్ సోలు, నేచరు, అంత పక్కా ప్లానింగ్ ఉన్నది ఎందుకు ఫెయిల్ అవుతా ఉంది? ఈ పరిస్థితులు చెప్తున్నాడు, ఉన్న స్థితి చెప్తున్నాడు ఆయన. పాపం ఎంత బ్యూటిఫుల్గా చెప్తున్నాడు సార్. అంత ఈజీ టాస్క్ ఈ ఫ్యాక్టర్స్ వలన టఫ్ అయిపోయింది. ఇప్పుడు అర్థమైంది రిఫార్మర్కి ఎంత కష్టమో. దాన్ని ఆడు సుభిక్షంగా ఉన్న దాన్ని వెళ్ళి ఆడు అటాక్ చేయాలి.
So there is in the human element a need to come together and socialize and to agree. There is in the need of human element a need for leadership and law by which become civilized and therefore become a productive. So మనందరినీ ఒక శక్తివంతమైన నాయకుడు పరిపాలిస్తుంటే ఆ నాయకుడి యొక్క పరిపాలనలో మనందరం మూసుకుని ఉంటే మనందరం చక్కగా ఎదుగుతాం, 4 కాలాల పాటు సమృద్ధిగా ఉంటాం. ఇదే కావాలి ఆడికి మాత్రం. That is tantamount. అది. Now this strength that binds humanity together can either be its salvation or its destruction. Now the strength that binds humanity together can either be its salvation or its destruction. If the tribe does not evolve and become adaptable to change, then the nature will destroy the tribe. That is the nature's job. When it comes to a strong-willed person, we must then not to be quick upon the judgment, ask ourselves that what will is being accepted in this human life. Is it the will to survive? If it is, that means that this entity is having problems with the conformity in the tribe. His nature is to conform to be acceptable. His soul is counter to that. His soul is to reform. Now the strength that binds humanity together can either be its salvation or its destruction. So మూకుమ్మడిగా అందరూ ఒకే రకంగా ఆలోచించటం ఒక్కోసారి అంటే అక్కడ ఆయన ఉద్దేశం మాత్రం చెప్తున్నాను నేను, ఖచ్చితంగా ఆయన అంతరంగం నాకు తెలుసు కాబట్టి చెప్తాను. అక్కడ తండ్రి ఏం చెప్పడానికి ప్రయత్నించారంటే, గురువు ఇది 5 కోట్ల సంవత్సరాల క్రితం ఎప్పటి నుంచో సత్యం తెలుసుకుని ఉన్న మహనీయుడు ఆయన అక్కడ ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడంటే, నిశితంగా మానవుడిని అలా కనిపెట్టిన మనిషి అదే దేవుడు ఏం చెప్తున్నాడంటే, సో ఆ నిర్దిష్టమైన నాగరికతలో లేకపోతే ఆ నిర్దిష్టమైన మతంలో అందరూ ఒకే రకంగా ఆలోచించటం మొదలు పెడితే మతం చాలా పవర్ఫుల్గా ఉండొచ్చు. అప్పుడు నేచర్ మొత్తం డిస్ట్రక్ట్ చేసేంత పాప. శాల్వేషన్ అంటే తర్వాత చూద్దాం. ఇప్పుడు ఈ పాయింట్ మీకు వచ్చేసిందిగా. Now the strength that binds humanity together can lead to its destruction. If the tribe does not evolve, పునరపి జన్మం పునరపి మరణం అన్నంగా ఇరుక్కుపోతుంటే ఇవాల్యూషన్ లేదు అక్కడ, ఒక్కడు కూడా ఇవాల్వ్ అవ్వట్లా. And becomes, if the tribe does not evolve and becomes adaptable to change, ఆ సత్యానికి జ్ఞానానికి అనుగుణ్యంగా మారటానికి ఆ మంద మనస్తత్వం అంగీకరించకపోతే, మతం అంగీకరింపనిచ్చకపోతే, మొత్తం ఉన్న మనుషులందరూ ఆ మతాన్నే పట్టుకుని ఎలాడితే, ఆ సత్యాన్నే పట్టుకుని ఎలాడితే అప్పుడు ఏం చేస్తుంది? Then nature will destroy the tribe.
మొత్తం ఒక్కరోజు రాత్రి బాగా గాలి వస్తుంది, గాలి పెరిగింది, ఏసీ ఆపండి ఎంత బాగుందో, ఇంకా గాలి పెరిగింది, ఇంకా గాలి పెరిగింది. మొత్తం ఒక అరగంటలో మొత్తం 700 కోట్ల మందిని వేసేసింది. నేను చెప్పా మారమని, నువ్వు మారలా, ఏం చేయను అందంతే. చూసారా? Now the strength that binds humanity together can lead to its destruction. If the tribe does not evolve and becomes adaptable to change, then nature will destroy. That is the very nature, that is the very job of the nature అన్నాడు అంతే. అది దాని స్థూల ధర్మమే, దాన్ని ఎలా తప్పు పడతావు? సత్యానికి జ్ఞానానికి అనుగుణ్యంగా నీ ఆలోచన సంవిధానాన్ని మలుచుకో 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 అని చెప్పా. Can either lead to salvation అన్నప్పుడు ఒకవేళ అందరూ కలిపి సత్యాన్నే విశ్వసిస్తూ ఉంటే, మనం సత్యాన్ని విశ్వసిస్తామని అందరూ కలిపి ఒక రెజల్యూషన్ పాస్ చేసుకుంటే, అందరూ సత్యాన్ని విశ్వసిస్తుంటే సత్యమే ధర్మంగా మారి, ధర్మమే రాజుగా రాజ్యాంగంగా మారి, అలా ఉన్నప్పుడు ఆ మతస్థులందరూ శాల్వేషన్, ముక్తిని పొందొచ్చు. సో ఒక చిన్న సమూహం ఏర్పడి ఆ సమూహంలో ఉన్న వాళ్ళందరూ సత్యాన్ని జ్ఞానాన్ని అర్థం చేసుకుని, ఆ సత్యము జ్ఞానమే రాజై రాజ్యాంగమై వాళ్ళందరూ విద్య అంటే ఎడ్యుకేషన్ అంటే ఈ ఎడ్యుకేషన్ కాదు, సత్యం అనేది అర్థమయ్యి అందరూ చక్కగా ఆధ్యాత్మికతే రాజుగా రాజ్యాంగంగా మారిపోతే మొత్తం అందరికీ మూకుమ్మడిగా శాల్వేషన్ వచ్చి ముక్తి వచ్చేస్తుంది. కానీ అందరూ అసత్యాన్ని నమ్మితే కానీ అది ఆలోచించండి సార్, నేచర్ అనేది కానీ ఉండుండకపోతే, నేచర్కి ఆ నేచర్ ఉండుండకపోతే, నేచర్కి ఆ నేచర్ ఉండకపోతే ఏంటి సార్ ఏమైపోయేవాళ్ళం సార్, ఎస్టాబ్లిష్ అయిపోయేది ఇంకా. అందుకనే అక్కడ దాకా రానియకుండా వెయిట్ చేస్తారు, ఆ డిస్ట్రక్షన్ దాకా రానిరు, డిస్ట్రక్షన్ అవ్వకుండా ఉండటానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే డిస్ట్రక్షన్ అయినా కూడా ఉపయోగం ఏం లేదుగా. మళ్ళీ ఏబిసిడీల నుంచి మళ్ళీ మనిషి అక్షరం నేర్చుకోవాలి, మనిషి మాట నేర్చుకోవాలి, మళ్ళీ మనిషి భాష నేర్చుకోవాలి, ఇవన్నీ మళ్ళీ తలనొప్పి కదా అని చెప్పేసి కొంత గ్రోత్ ఉంది కదా ఇక్కడి నుంచి ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ట్రై చేస్తుంటారు వాళ్ళు. అది ఇప్పుడు మీకు అర్థమైపోయిందా? శాల్వేషన్ అంటే అర్థమైందా? ఒకవేళ ఒక చిన్న మతంగా ఏర్పడి మతంలో వాళ్ళందరూ సత్యాన్ని నమ్ముతూ, అంతర్యామిని నమ్ముతూ, ఆధ్యాత్మికతని, సరైన ఆధ్యాత్మికత నమ్మితే మొత్తం అందరికీ శాల్వేషన్ ఒక్కసారి ఇవ్వమండి అంటారా? ఇవ్వచ్చా అందరికి? లేదు, మతం అందరూ అసత్యాన్ని ప్రచారం చేస్తుంటే అక్కడ జన్మిస్తే ఇంకా ఆధ్యాత్మిక ఎదుగుదల అక్కడ ఉండడానికి అవకాశమే లేదనుకుంటే అప్పుడు ఏమవుద్ది? Wash out.
Now this strength that binds humanity together can either be its salvation or its destruction. If the tribe does not evolve and become adaptable to change, అది ఆధ్యాత్మికంగా ఎదగటానికి మంకు పట్టు పడితే, సత్యము జ్ఞానానికి అనుగుణ్యంగా తన్ని మార్చుకోవటానికి అంగీకరించకపోతే, then nature will destroy the tribe. యుగాంతంగా ఆ ఒక్క ట్రైబే ఎగిరిపోద్ది గాలి వాదనతో. That is the very nature of the, that is the very job of that nature. When it comes to, అక్కడి నుంచి ఇంకో పేరా అవ్వాలి యాక్చువల్గా. When it comes, అది ఇంకో టాపిక్ ఇది. When it comes then to a strong willed person, we must then not to be quick upon our judgment. Ask ourselves that will is being acted in this human life. What will is being acted in this life? Is it the will to survive? If it is, that means that the entity is having problems with conformity in the tribe. His nature is to conform, to be acceptable. His soul is counter to that. So ఒకడు చాలా సైద్ధాంతికంగా చాలా దృఢంగా ఉంటాడండి, నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ఉంటాడండి. అట్టి మహనీయుడు అసలు మనం చూడమండి. ఆయన ఎంత ప్రిన్సిపల్డ్ పర్సన్ అంటే, ఆయన నమ్మిన దాన్ని ఎంత దృఢ విశ్వాసంగా నమ్మి ఉంటాడంటే అండి, ఆయనకి నమస్కారాలు పెట్టాలండి అంటే తొందరపడి పెట్టేయకండి. ఆడు దృఢ విశ్వాసంతో ఉండి మతం మాట విని మతం చెప్పినట్టుగా విని హాయిగా ఉండటానికి ప్రయత్నిస్తున్నాడా? సత్యాన్ని నమ్మి ఆ సత్యాన్ని విశ్వసిస్తూ సత్యాన్ని పాటించడానికి ఎన్ని అవరోధాలైనా ఎదుర్కోవటానికి దృఢ విశ్వాసంతో ఉన్నాడా చూడండి. అంతేగాని తొందరపడి మీరు సర్టిఫికెట్ ఇచ్చేయద్దు. వాడు 4 కాలాల పాటు ఆ కుటుంబం సుభిక్షంగా ఉండటం కోసం, మతం సుభిక్షంగా ఉండటం కోసం అందరూ అయ్యప్ప మాల 18 సార్లు వేస్తే 36 సార్లు వేయచ్చు, అది వేరే విషయం. కానీ అసలైన అయ్యప్ప మాల ఏం చెప్పింది సార్? ఏమని ఉంటుంది అక్కడ తోరణంలో? తత్వమసి. విగ్రహానికి ఏం రాసింది? అహం బ్రహ్మాస్మి. నేను అయ్యప్ప మాల వేసా, నన్ను ఏమని పిలుస్తావు? స్వామి లేకపోతే అయ్యప్ప. అక్కడెవరో తాగి గొడవ చేస్తున్నాడు, నేనేమంటానండి అతన్ని? ఆ తాగుబోతుంటే తోసేయమంటానా? అయ్యప్ప కొంచెం అయ్యప్పని బయటికి పంపించవే స్వామి, కొంచెం స్వామిని బయటికి పంపి అంటానా? మరి నేనైతే మాలేసుకున్నా, అతను మాలేసుకోవాలా, పైపెచ్చి మద్యం తాగి సేవించి గందరగోళం చేస్తున్నాడు. మరి అతను ఎందుకు అయ్యప్ప అయ్యాడు అంటే, కొన్ని వేల సంవత్సరాల నుండి మానవుడికి నువ్వే దేవుడిగా ఉండమని చెప్పడానికి జరిగిన ప్రయత్నాల్లో అయ్యప్ప మాల ఒకటి. వత్సర కాలమంతా నువ్వు మానవుడిగా ఉన్నా కనీసం మండలం రోజులు దీక్ష పట్టి నిన్ను నువ్వు దైవం అని అర్థం చేసుకుని నీతో పాటు జీవిస్తున్న వాళ్ళ గుణగణాలు ఎలాంటివైనా వాళ్ళు కూడా అంతే అద్భుతమైన దైవాలన్న దృక్కోణంలో వత్సరానికి మండలం రోజులైనా ఉండవయ్యా అని చెప్పడానికి అద్వైతాన్ని ఆచరణాత్మకంగా మలచడానికి చేసిన ప్రయత్నాల్లో ఒకానొక ప్రయత్నం అయ్యప్పమాల అది. అంతేగాని అయ్యప్ప దేవుడు నువ్వు దేవుడు కాదనేది కానే కాదు అది. సో ఇక పక్కకు వస్తే, విషయానికి వస్తే, ఈడేమో సర్వైవల్ కోసం కన్ఫార్మిటీ చేసేసాడు, మతం చెప్పినట్టుగా వింటున్నాడు. కానీ his soul is counter to that. లోపల ఆత్మ చైతన్యం మాత్రం చక్కగా ఆయన తెల్లగా వర్చస్సుతో మిలమిల మిలమిల మెరిసిపోతున్నాడు కాషాయాంబరధారుడై. లోపల మాత్రం ఆత్మ కసితో రగిలిపోతా ఉంది. వీడు బయట ఎంత శాంతిగా ఉన్నాడో లోపల ఆయన అంత శాంతిగా ఉన్నాడు. కాబట్టి తొందరపడి ఒక ఆయన చాలా ఆయన దృఢ సంకల్పంతో ఉన్నాడండి, ఆయన సిద్ధాంతంలో రాజీ పడ్డంటే ఆ సిద్ధాంతం ఏంటో చెప్పు అంటున్నాడు. ఆ సిద్ధాంతం బయట దేవుడా లోపల ఉన్న దేవుడి గురించి చెప్పిందో తెలుసుకుని జయపత్రిక ఇవ్వండి, తొందరపడి జయపత్రికలు ఇవ్వద్దు. ఇది ఏమైనా క్లియర్? ఓకేనా? Yes. See, it is like this. Religion keeps on injecting an illusion in the human being's brain. Religion keeps on injecting an illusion in the human being's brain. It always encourages superstitious nature. And for their own selfish motives, all the human beings are compelled to believe. When all the human beings have begun to believe the superstitious false truth, then the religion will become so strong. But the nature will just probe into the matter, and if the nature feels that if soul takes an incarnation in this particular scenario, the evolution is almost impossible. When the nature has decided that in this type of scenario, if a soul takes birth, the chances of getting evolved are very poor. Then, without any second thought, the nature will see to it that the entire tribe gets destroyed. Supposing by chance, if one particular small group has begun to accept the true truth and had an introspection, when they have understood the truth rightly, when the righteousness has become the law, when the righteousness has become the guiding factor and it is binding all the people, then that unity in the thinking pattern might give salvation to entire religion. On the contrary, if the religion is continuously encouraging superstitious nature, illusions, intimidations, one fine morning if the nature feels that it is almost impossible for a soul to grow in this type of atmosphere, Evolution is almost impossible. Then ruthlessly the soul takes its own decision to clear it. We cannot find fault with the soul because it is the very nature of the nature. Fine, that's it. And one more thing he is teaching is, if you happen to have any person is so principled, he always abides by his principles. He always abides by the principles. He will never compromise in the principle. He is such a systematic man, so grandest being, such a disciplined man. I am just astonished by his disciplines. He enjoys greatest reputation. Every time he goes to temple, he follows all the rituals so carefully. So he's a very keen person in following the rituals. Do not come to a judgment, do not pass a judgment that he is going to be a grandest spiritual being. Just fine, he is following the principle, but what is the principle? Whether the principle is truth or the principle is at the cost of truth, is encouraging myth. Just for the sake of getting recognition from the society, just for the sake of getting recognition from the society, if he is compromising in the truth and encouraging the myth, then sticking to the myth so strongly is again is a miserable failure. Do not pass that type of judgments. Okay? In that scenario, he might be getting grandest reputation from the society. He might be getting grandest reputation from the society. Everyone in the society might accept him. Everyone in the society will adore him. But the soul is terribly suffering with hunger. It is quite contra. The tranquility is not at all there in the soul. Is going to pay for that. So, you have got to analyze a person, whether the person is sticking to the truth or whether the person is sticking to the religion at the cost of truth. Just if you happen to see a person who follows all the rituals so traditionally, so orthodox, then is also another dog. Just remember that. That's it. Shubham Jayastu.